అంతే, ప్రైవేట్లో అయితే నొ- నొప్పి రాదు, గవర్నమెంట్లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది.
ఆ, ఆ,
బాగా నొప్పి వస్తుంది. పాప పైన ఉండి ప్రెస్ చేస్తుంటే డెలివరీ టైంలో పాప బయటికి రావడానికి త్రీ టైమ్స్ ప్రెస్ చేస్తుంటే అన్నయ్య ఆపన్నయ్య నీ కాలు పట్టుకుంటా బాగా నొప్పి వస్తుందని అరిస్తే సినిమాలు బాగా చూస్తావా, సినిమా స్టిక్ లెవెల్లో చెప్తున్నావు అనేసి అంటుంది.
ఆ, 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 ఆ,
ప్రతి ఒక్క నెగ్లెక్ట్, పేరు రాసిన దగ్గర తప్పు రాసు, వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మా ఆయన్ని.
ఆ,
మా ఆయన్ని డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి, మీరు కదా తప్పు రాసుకుంది అనేసి మా ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట.
ఆ, ఉమ్,
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకునే నాదుడే లేరు అక్కడ.
ఆ.
అంతా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతలా నడుస్తున్నప్పుడు మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ళ పాలే. ఆ ఫుడ్ సరిగా ఉండదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నా పట్టించుకోరు. అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు. శ్రావణి కుమారి, మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గొందిగూడెం కొత్తూరు విలేజ్. నేను డెలివరీ కోసమని భద్రాద్రం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు. అ- అక్కడ ఒక్కరనే కాదు, సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్కి ప్రతి ఒక్కరు ఇంకా అంతా లంచాలతోనే.
ఇచ్చారా డబ్బులు? ఇచ్చారా?
ప్రతి ఒక్కరికి ఇచ్చాము.
ఎంత ఎంత ఇచ్చారు?
పాప డెలివరీ డెలివరీ రూమ్లో నుంచి వచ్చాక మా ఆయన దగ్గర ఐదు వందలు, ఇంజక్షన్ కనేసి పదహారు వందలు, బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు, ఊ- ఊడ్చే వాళ్ళకి వందలు వందలు, క్లీన్ చేసిన వాళ్ళకి అంతే.
ఆ, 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 ఆ,
బయట ఆ- మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డేకి హండ్రెడ్, ఎప్పుడు స్టిచెస్ దగ్గర క్లీన్ చేసినా హండ్రెడ్, బయట ఏది చూసినా లంచాలే.
ఆ, ఆ, ఆ,
అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినప్పుడు అన్న లంచాలతో ము- నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు, ప్రైవేట్కే వెళ్ళొచ్చు కదా. అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్లో చేయించుకుంటాం కదా.
ఆ,
డాక్టర్ ప్రమీల రాణి కూడా అంతే.
ఆ,
బాగా పెయిన్ వస్తుంది అంటే,
ఆ.
పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ ఎక్కడ డెలివరీ చేసి.
ఆ.